హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ విద్య, welcome to me Vidya vlogs. ఈరోజు అయితే మరో కొత్త వీడియోతో మీ ముందుకైతే వచ్చామండి. ఈ రైనింగ్ సీజన్లో మా ఏరియాలో ఒక స్పెషల్ వంటకం అనమాట, ట్రెడిషనల్ వంటకాన్ని అయితే చేసి తింటుంటాము. సో ఆ వీడియోని అయితే ఈ వీడియోలో చూపించాలనుకుంటున్నాను. వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటది, ఎండ్ వరకు అయితే చూడడానికి అయితే ప్రయత్నించండి. ఇప్పుడైతే మంటని ప్రిపేర్ చేస్తామండి పాకలో.
అక్కడైతే
అదిగోండి మా పాక, అక్కడికైతే వెళ్ళిపోదాం ఇప్పుడు.
వెళ్ళావా? వచ్చావా?
వచ్చేసాం ఫ్రెండ్స్. మంట అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే మంట రెడీ అయిపోయింది కాబట్టి నెయ్యిని అయితే వేపుకుందాం.
సరే, పట్ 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 అవుతున్నప్పుడు ఒకసారి చూపించు వీడియో.
ఫ్రెండ్స్ ఇదిగోండి నెయ్యిలు అయితే అయిపోతున్నాయి, స్టార్ట్ అయిపోయినాయి.
తెలుస్తున్నాను.
లేకపోతే మాడిపోతుంది.
ఫ్రెండ్స్ ఇదైతే చాలా ట్రెడిషనల్ వంటకం అనమాట. మా గిరిజనులు రైనింగ్ సీజన్ లో అయితే ఎక్కువగా తయారు చేస్తారు. చాట్ అక్కడ ఉంది చూడు. ఈ విధంగా అయినప్పుడు అయితే వంపుకోవాలి.
అమ్మ ఇంటికాడ.
చూడండి ఇక్కడైతే ఇదిగోండి వరి నెయ్యిలు అనమాట. ఇవి చాలా బాగుంటాయి. ఇంకా మిగిలిన ధాన్యాన్ని అయితే మనము చెరుక్కోవాలి. ఇదిగోండి ఇదైతే పొట్టు అనమాట. వీటినైతే చెరుక్కుందాం. మిగతావైతే అక్కడ మమ్మీ వేపుతున్నారు చూడండి. ఆ మంట అనేది కొంచెం లైట్గా వెళ్ళాలి, ఎందుకంటే మాడిపోద్ది కదా. మళ్ళీ ఈ ధాన్యం నెయ్యిలు చేసేటప్పుడు మూత కూడా తప్పనిసరిగా ఉండాలండి, లేకపోతే ఇదిగోండి పొయ్యి బయట ఎలాగ తుల్లిపోయినాయి మొత్తం చిన్న చిన్నగా.
ఈ వంటకం అయితే ఫస్ట్ టైం చూస్తున్నాను, ఎప్పుడు ఇలా ప్రిపేర్ చేయడం చూడలేదు. తినడం అయితే తిన్నాను కానీ ప్రిపేర్ చేయడం అంటే ఎప్పుడు చూడలేదు అనమాట. ఇది ఏంటంటారు, ధాన్యాలు కోస్తారు కదా, ఆ టైంలో తిన్నాము, తెస్తారు. అవి ధాన్యంతో కొనేసి తినేవాళ్ళం.
ఫ్రెండ్స్ కొన్ని అయితే వేపారు కదా, ఇదిగోండి ఇప్పుడు మళ్ళీ కొన్ని వేసారు మా పిన్ని. ధాన్యం అనేవి కొంచెం ఎండలో ఎండబెడితే ఇలా మంచిగా వస్తాయండి, లేకుంటే అంటే పచ్చి పచ్చిగా ఉంటే కొంచెం వేగడానికి అయితే కొంచెం ఇబ్బంది అనిపిస్తుంది. ఫస్ట్ అయితే ధాన్యాన్ని ఇలా వేపుకోవాలి, లేకుంటే అడువంటేస్తుంది కదా, మాడిపోతాయి కూడా. తర్వాత కొంచెం వేగినాక మూత పెట్టుకుంటే ఇంకా అలా పట్టు పట్టు పట్టుకుని తేలి ఇలా పాప్కార్న్ అయితే చిన్నవి తయారవుతున్నాయి. చూడండి వేగిన ధాన్యం అయితే ఇంకా మంచి సౌండ్తో అవుతున్నాయి.
ఇంకా జొన్నలు కూడా ఈ విధంగానే పాప్కార్న్ చేస్తారండి, చిన్న జొన్నలు. ఈ వంటను చూడడానికి కోసం అయితే చాలా మంది వచ్చారు మా పార్క్కి. ఇదిగోండి ఇక్కడ మా అత్త, నెక్స్ట్ అంజి తమ్ముడు, తాతయ్య. తాతయ్యనైతే అడుగుదాం ఈ వంట ఎప్పుడైనా తిన్నారో లేదో చిన్నప్పుడు. ఇప్పుడైతే మా తాతయ్య గారిని అయితే అడుగుదాం, ఈ వంటకం ఎప్పుడు తినేవారు తాతయ్య?
అంటే మనం ధాన్యాలు కోస్తాం కదమ్మా, ధాన్యాలు కోసేటప్పుడు ఇది నెయ్యిలు అనేది వేపేసి తీసుకొచ్చి పాకం పట్టేసి చక్రాల మోడల్గా తెస్తారమ్మా. వాటిని కొనేసి తింటాం అన్నమాట.
తినేవారు. మళ్ళీ వర్షాకాలంలో ఇంట్లో కూడా చేసుకుంటారు కదా తాతయ్య?
వర్షాకాలం కూడాను అప్పుడు మనం ఇంట్లో కూడా చేసుకుంటాం. చేయదలుచుకుంటే చేసుకొని తినొచ్చు, పాకం పట్టుకుని తినొచ్చమ్మా.
ఇదైతే చాలా హెల్దీ ఫుడ్ కదా తాతయ్య?
చాలా బాగుంటాయమ్మా.
ఫ్రెండ్స్ చూడండి, ఇగోండి ఇన్నైతే నెయ్యిలనైతే వేపాము. ఇవైతే లాస్ట్ అన్నమాట, ఫైనల్. ఉండు, ఇవి లాస్ట్. ఇంకా ఇప్పుడు బెల్లం పాకం చేసుకోవాలి. నెక్స్ట్ ఇవేంటంటే ఈ నెయ్యిని క్లీన్ చేసుకోవాలన్నమాట. ఈ పొట్టు నుండి పొట్టుని వేరు చేయాలి వీటి నుండి, లేకుంటే గొంతుకులో అడ్డేస్తాయి అనమాట. ఇదిగో ఇక్కడైతే మా అత్త క్లీన్ చేస్తున్నారు. ఈ విధంగా అయితే తీసుకోవాలి. చిన్న చిన్న ధాన్యం ఉంటే గుచ్చేస్తాయి. నెక్స్ట్ స్వాతి అయితే ఇదిగోండి ఇక్కడ బెల్లాన్ని అయితే తురుముతుంది అనమాట. వేపుకున్న నెయ్యిని అయితే ఈ విధంగా క్లీన్ చేయాలండి. ధాన్యం అక్కడక్కడ ఉంటాయి కదా, వాటిని అయితే ఇలా చేట ద్వారా అయితే క్లీన్ చేసుకోవాలి. చూడండి అత్త, నెక్స్ట్ మమ్మీ అయితే క్లీన్ చేస్తున్నారు. చిన్నప్పుడు స్వాతి నెయ్యిలు చేయమనేసి అల్లరి చేస్తే వాళ్ళ అమ్మగారు ఇలాగే చేసుకుని ఇచ్చేవారంట. స్వాతి వాళ్ళ అమ్మగారు అనమాట, మా అత్తే. అయితే పెట్టుకున్నాము. దగ్గర నుంచి అయితే చూడండి ఒకసారి. నువ్వుండల పాకమేనండి తీసుకోవాలి. నెయ్యిలు అయితే చాలా వేపాం కానీ అగోండి అక్కడ బాగా చేస్తున్నారు. ధాన్యం అక్కడ ఉంటాయి కదా. పాకం అయితే రెడీ అయిపోయిందండి. సో ఈ నెయ్యిని అయితే ఇక్కడ వేసి కలుపుకుందాం. ఇదిగోండి ఇక్కడ ఈ విధంగా అయితే కలుపుకోవాలి. మంచి ట్రెడిషనల్ ఫుడ్ అయితే రెడీ అయిపోయిందండి. ఇవైతే వేడివేడిగా ఉండేటప్పుడే ఉండలను అయితే కట్టుకోవాలి, లడ్డూల్లా చేసుకోవాలన్నమాట. ఇది క్లాత్ ఇది. వీటినైతే ఇప్పుడు మనము లడ్డూలుగా చేసుకుందాం దింపేసి. చాలా యమ్మీ యమ్మీగా కనిపిస్తున్నాయి. ఈ వీడియో ఏమనిపిస్తుందో కామెంట్ చేయండి. స్వాతి, ఇప్పుడైతే వీటిని లడ్డూల్లా చేసుకుందామా?
చేసుకుందాం.
దించుకుందాం ఇప్పుడైతే.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు వీటిని అయితే ఇప్పుడు లడ్డూలా చేసుకుందాం.
ఇవి చల్లారాక లడ్డూలు చుట్టడానికి అవ్వదన్నమాట. వేడివేడిదే ఉన్నప్పుడే ఇలా చుట్టుకోవాలి.
మీడియం సైజ్ చేస్తున్నావా?
మీడియం సైజ్ చేస్తున్నాను. ఇలా లడ్డూలు చేసుకోవాలన్నమాట.
చాలా బాగుంది స్వాతి, ఎప్పుడెప్పుడు తిందామా అనిపిస్తుంది.
అవును, తింటే కూడా ఇంకా బాగుంటది.
ఫ్రెండ్స్, వేడి వేడి నెయ్యి లడ్డూలు అయితే రెడీ అయిపోయినవి. ఇప్పుడైతే టేస్ట్ చేద్దాం. ఇదిగోండి, అక్కడైతే తాతయ్య ఉన్నారు, అక్కడికి వెళ్ళి అయితే టేస్ట్ చేద్దాం రండి. మంచిగా ఉంది, అక్కడ కూర్చోకుని తిండి మళ్ళీ అక్కడ. ఫ్రెండ్స్, ఇక్కడైతే మా బాబాయ్ తాతయ్య ఉన్నారు, వాళ్ళకి కూడా ఇస్తున్నాం అనమాట. తీసుకో తాతయ్య, టేస్ట్ ఏ విధంగా ఉందో చెప్పండి.
చాలా చాలా వేడిగా ఉందమ్మా.
వేడిగా ఉందా?
చాలా వేడిగా ఉంది.
వేడిగా ఉంది.
చేస్తాం కదా.
తీసుకో స్వాతి, టేస్ట్ ఏ విధంగా ఉందో చూద్దామండి.
టేస్ట్ బాగుందమ్మా, చాలా రుచిగా ఉంది, బాగుంది,
టేస్ట్ అయితే చాలా స్వీట్గా ఉంది, సూపర్గా ఉంది.
చాలా బాగుందమ్మా.
టేస్ట్ అయితే చాలా స్వీట్గా సూపర్గా ఉంది.
నేను చిన్నప్పుడు తిన్నాను, మళ్ళీ ఇప్పుడు తింటున్నాను.
ఇప్పుడు తిన్ను. బాగుంది బాగుంది తాతయ్య.
బాగుంది, బాగుందమ్మా,
చిన్న బాగుందా?
బాగుందమ్మా.
మేము కొంటే అవి అయితే చాలా పెద్దగా ఉంటాయి, కానీ మేము ఎక్కువ మంది ఉన్నామని స్మాల్ సైజ్ లో చేసుకున్నాం అనమాట.
చాలా బాగున్నాయి.
చిన్నాన్న వాళ్ళు అయితే పశువులు కాస్తున్నారు అనమాట. కొన్ని పశువులు అక్కడ ఉంచారు.
చూపెట్టండి
అందుకే కర్ర పట్టాను.
ఈవినింగ్ టైము. నాకైతే ఈ నెయ్యి లడ్డూలు అయితే చాలా నచ్చాయి అనమాట. ట్రెడిషనల్ ఫుడ్ అన్నప్పటికీ ట్రెడిషనల్ గానే ఉంది, చాలా చాలా బాగుంది అనమాట. సో వీడియోని అయితే ఎండ్ చేసేయాలనుకుంటున్నా. ఈ వీడియో ఏమనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. ఇట్లాంటి మరిన్ని వీడియోస్ కోసం మన మీ విద్యా వ్లాగ్స్ అనే యూట్యూబ్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. మరలా కొత్త వీడియోలో అయితే కలుద్దాం. Until then keep watching.
అబ్బా బాగుందమ్మా.
మాస్టర్.
స్వాతి ఏం చెప్తుందో చూద్దాం ఒకసారి.
నేనైతే చిన్నప్పుడు తిన్నాను అనమాట, మళ్ళీ ఇప్పుడు తింటున్నాను. వాళ్ళు చేసేవి కన్నా మేము చేసిందే చాలా స్వీట్గా ఉంది, చాలా బాగుంది, నాకు చాలా నచ్చింది. ఇవన్నీ నాకు తిన్న చాలా ఏమో మేబీ అంత బాగున్నాయి.
ఫ్రెండ్స్, జీవన్ మాస్టర్ అయితే ఇప్పుడే మొక్కలు నాటి వచ్చాడు అనమాట. మాస్టర్ కూడా టేస్ట్ చేస్తారు.
ఒంటికాడ పిలుచుకోతున్నాను.
ఎప్పుడు చేశారు?
ఇప్పుడే చేసాము. మమ్మీ తీసుకుందా.
టేస్ట్ చేస్తేనే చాలా బాగున్నాయి అని చెప్పి.
సూపర్ ఉన్నాయండి.
నాన్న అమ్మ కూడా వస్తున్నారు, వాళ్ళు కూడా టేస్ట్ చేస్తారు.
అబ్బో స్వాతి ఉండలేనా?
మనకి అలా నేర్చుకునే రాదా?
ఎలాగుంది చెప్పు వీడియోలోనా?
సూపర్, వావ్,
ఎలాగుంది? బాగుందని
బాగుంది బాగుంది.
తీసుకో అమ్మా.
రెండు తినేసి నేను.
తన వాయిస్ వినపడుతుంది మైక్ ఉండాలి. అమ్మకు కూడా ఇచ్చాం ఫ్రెండ్స్. అందరం అయితే చాలా హ్యాపీగా తినేసాము. ఏమనిపించింది చెప్పండి. జీవన్ సార్ అయితే ఇంకోటి మళ్ళీ అడుగుతున్నాడు. ఇంకా అలా అక్కడ ఉన్నారు. అలా చాలా బాగున్నాయి కదా. ఉంచు, అలా అక్కడ వాళ్ళు ఉన్నారు.